కిడ్నీస్ మీద బ్యాడ్ ఇంపాక్ట్ చూపించే మూడు ఇంపార్టెంట్ మెడికేషన్స్ ఏంటో మనం తెలుసుకోవాలి. నెంబర్ వన్, పెయిన్ కిల్లర్స్. అంటే అన్ని రకాల పెయిన్ కిల్లర్స్ కాదు కానీ NSAID గ్రూప్కి చెందిన పెయిన్ కిల్లర్స్, అంటే Diclofenac కావచ్చు, ibuprofen కావచ్చు, ఇవన్నీ కూడా విచ్చలవిడిగా ఎక్కువ రోజులు వాడడం వల్ల కిడ్నీస్ మీద బ్యాడ్ ఇంపాక్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. కిడ్నీస్ మీద బ్యాడ్ ఇంపాక్ట్ చూపించే రెండవ రకం మందులు కొన్ని రకాల యాంటీబయాటిక్స్. గుర్తుపెట్టుకోండి, అన్ని రకాల యాంటీబయాటిక్స్ కాదు కానీ కొన్ని రకాల యాంటీబయాటిక్స్ వల్ల కిడ్నీస్ మీద ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. వాటిలో మోస్ట్ ఇంపార్టెంట్వి అమైనో గ్లైకోసైడ్స్ గ్రూప్కి చెందిన యాంటీబయాటిక్స్, అంటే Amikacin లేక జెంటామైసిన్ అన్న వెరీ ఫేమస్ యాంటీబయాటిక్స్ని ఎక్కువ రోజుల పాటు వాడడం వల్ల కిడ్నీస్ మీద ఇంపాక్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. కిడ్నీస్ మీద ఇంపాక్ట్ వచ్చే మూడవ రకం మందు వచ్చి సిటీ స్కాన్ చేసేటప్పుడు వాడే కాంట్రాస్ట్ అనబడే డై. సిటీ స్కాన్ రెండు రకాలు, ఒకటి ప్లెయిన్, ఒకటి కాంట్రాస్ట్. కాంట్రాస్ట్ సిటీ స్కాన్ చేసేటప్పుడు ఒక రకమైన మందుని శరీరంలోకి ఎక్కిస్తారు, దాన్నే కాంట్రాస్ట్ డై అంటారు. ఇలాంటి కాంట్రాస్ట్ డైని వాడడం వల్ల కూడా కిడ్నీస్ మీద ఇంపాక్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. దెర్ఫోర్ మన లైఫ్లో ఎప్పుడైనా ఈ మూడు రకాల మందులు వాడుతుంటే హండ్రెడ్ పర్సెంట్ మన కిడ్నీ యొక్క ఫంక్షన్ని మనం తెలుసుకోవాల్సి వస్తుంది.